తను శృతిలాగుంది కదా. ఏ శృతి,
మళ్ళీ చేస్తా.
శృతి ఎలా ఉన్నావు?
నేను బాగున్నా. చాలా రోజులైంది కదా మనం కలిసి.
అవును, ఎక్కడికో వెళ్తున్నట్టున్నావు.
ఇక్కడ ఇంటి దగ్గరికి.
సరే, అలా అయితే అలా వెళ్తూ మాట్లాడుకుందామా?
సరే.
సరే ఉండు, బిల్లు కట్టేసి వస్తా.
ఓకే.
అవును శృతి, ఇప్పుడు ఏం చేస్తున్నావు?
ఇక్కడే IT కంపెనీలో వర్క్ చేస్తున్నా. మరి నువ్వు?
నీకు తెలుసు కదా నాకు సినిమా అంటే ఎంత ఇష్టమని. అప్పటి నుంచి ఇప్పటి వరకు సినిమా ఫీల్డ్లోనే ట్రై చేస్తున్నా.
అవును కదా, కాలేజ్లో ఉన్నప్పుడు డైరెక్టర్ అవ్వాలి అవ్వాలి అను, మరి ఇప్పుడేం చేస్తున్నావు?
నీకు తెలియంది ఏముంది, అప్పట్లో చూసావు కదా నేను ఒక షార్ట్ ఫిలిం తీయడానికి ఎంత కష్టపడ్డానో. ఎవరైనా ప్రొడ్యూసర్ దొరికితే షార్ట్ ఫిలిం తీయాలి.
అర్జున్, నువ్వు ఇక్కడ ఎక్కడుంటావు?
ఇక్కడే మా ఇల్లు, ఇది చివరన.
హో, మా ఇల్లు కూడా అక్కడే. హే ఫ్లాట్ మీది?
అక్కడ కనిపిస్తుంది కదా బ్లూ కలర్ బిల్డింగ్, అక్కడ టూ not వన్లో ఉన్నా.
ఓ అవునా, నువ్వున్న ఆపోజిట్ బిల్డింగ్లో త్రీ not వన్లో ఉన్నా.
What a coincident కదా.
అవును.
లైఫ్ ఎలా ఉంది?
బాగానే ఉంది అర్జున్, నేను అనుకున్నట్టే IT ఫీల్డ్లో వర్క్ చేస్తున్నా. నువ్వు ఇప్పుడు సినిమాలు తప్ప వేరే వర్క్ చేయట్లేదా?
చేస్తున్నాను శృతి, ఇక్కడే నా ఫ్రెండ్కి ఒక రెస్టారెంట్ ఉంది, అందులోనే వర్క్ చేస్తున్నా.
ఏదైనా షార్ట్ ఫిలిం తీయొచ్చు కదా అర్జున్. ఈ మధ్య చాలా మంది షార్ట్ ఫిలిం తీస్తున్నారు. మా టీంలో కూడా నరేష్ అనే ఒక అతను షార్ట్ ఫిలిం తీశాడు.
షార్ట్ ఫిలిం తీయచ్చు, కానీ మన దగ్గర అంత బడ్జెట్ లేదు కదా.
ఒకసారి అమౌంట్ ఎంత అయింది అని అడిగాను. ట్వంటీ థౌజండ్లో కంప్లీట్ చేశాను అన్నాడు.
చేయొచ్చు, కానీ నేను రెస్టారెంట్లో పని చేసుకుంటూ షార్ట్ ఫిలిం తీయాలంటే కష్టమే. ఎందుకంటే నాకు వచ్చే డబ్బులతో రూమ్ మెయింటెనెన్స్కే సరిపోదు.
నువ్వు ఏదైనా సింపుల్గా ఒక స్టోరీ రాయొచ్చు కదా. ఎందుకంటే చిన్న బడ్జెట్లో స్టోరీ రాసినప్పుడు ఎవరైనా ముందుకు రావచ్చు కదా.
రాయొచ్చు కానీ.
రాయ్ అర్జున్, నాకెవరన్నా తెలిసిన వాళ్ళుంటే చెప్తా, ఓకేనా?
Okay Shruti, thanks.
Okay Arjun, నేను వెళ్తా, నాకు లేట్ అవుతుంది.
ఎక్కడికి?
అమ్మ షాపింగ్కి వెళ్దామంది, అందుకని.
ఓకే,
ఓకే అర్జున్, అమ్మ కాల్ చేస్తుంది. We will meet again. Bye Arjun.
Bye Shruti.
హా అమ్మా, వస్తున్నాను.
Good morning Arjun.
Good morning Shruti.
Director గారు ఏదో రాస్తున్నట్టున్నారు.
నువ్వే చెప్పావు కదా ఒక షార్ట్ ఫిలిం తీయమని, అందుకే స్టోరీ రాస్తున్నా.
గుడ్ గుడ్, రాయండి రాయండి. అవును, ఎలాంటి స్టోరీ రాస్తున్నారు?
ఒక చిన్న లవ్ స్టోరీ రాస్తున్నా.
ఏంటి, లవ్ స్టోరీనా?
అవును, ఎందుకు?
సార్ గారికి లవ్ స్టోరీ రాయడం కూడా వచ్చా?
అదేంటి ఎలా అన్నావు? నేను లవ్ స్టోరీ రాయలేనా?
అలా అని కాదు, నువ్వు కాలేజ్ టైంలో చెప్పిన స్టోరీలు అన్నీ దయాల స్టోరీలు, బ్లడ్ అది ఇది అని చెప్పేవాడివి. ఇప్పుడు చూస్తే లవ్ స్టోరీ రాస్తున్నావు, అందుకే డౌట్ టచ్ అడిగా.
అలానేం లేదు, ఒక మంచి మెసేజ్ ఓరియంటెడ్ లవ్ స్టోరీ రాస్తున్నా.
ఓ, ఏంటి మెసేజ్ ఓరియంటెడ్ లవ్ స్టోరీనా? ఇదేదో కొత్తగా ఉందే. ఓకే, రాయ్ రాయ్. ఈ స్టోరీతో నువ్వేంటో ప్రూవ్ చేసుకోవాలి.
ఓకే
సరే, నేను వెళ్తాను, మళ్ళీ కలుద్దాం, బాయ్.
ఓకే శృతి.
హలో అర్జున్, ఏం చేస్తున్నావు?
స్టోరీ అయితే కంప్లీట్ అయింది. నీ బడ్జెట్ ఏం చేయాలో ప్లాన్ చేసుకుంటూ ఉన్నా. శృతి, నీకు ఒకసారి స్టోరీ చెప్తా, ఎలా ఉందో చెప్పు.
ఏంటి ఫోన్లోనా?
మరి ఇంకెక్కడా?
ఎక్కడైనా కలిసి మాట్లాడుకుందాం.
కాఫీ షాప్ ఓకేనా?
కాఫీ షాప్లో డిస్టర్బెన్స్ ఉంటుంది.
మరి ఇంకెక్కడ కలుద్దాం?
మా ఇంటి టెర్రస్ పైకి రా, సన్ రైజ్ చూస్తూ కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం, సరేనా?
సరే, వస్తున్నా.
అర్జున్, కాఫీ ఎలా ఉంది?
బాగుంది శృతి.
సరే, ఇప్పుడు స్టోరీ స్టార్ట్ చేయి.
సరే, ఇది ఒక message oriented love story. Open చేయగానే ఇది శృతి స్టోరీ.
చాలా బాగుంది అర్జున్, నాకైతే బాగా నచ్చింది.
Thank you. Script అయితే రెడీ చేసా, కానీ దీని బడ్జెట్ ఏం చేయాలో అర్థం కావట్లేదు.
అర్జున్,
ఆ?
ఈ షార్ట్ ఫిలింకి ఎంత ఖర్చు అవుతుంది?
ఎందుకు?
ఎంత అవుతుందో తెలుసుకుందామని.
ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌజండ్ అవుతుంది.
హో అవునా, సరే అయితే ఈ స్టోరీకి నేనే ప్రొడ్యూస్ చేస్తా, నువ్వు షూటింగ్ స్టార్ట్ చేసుకో.
ఓ నిజమా? నిజంగానా?
ఎస్, ఈ స్టోరీకి నేనే ప్రొడ్యూసర్ని. Are you happy?
Full happy. Thank you, thank you so much Shruti. Sorry, thank you Shruti.
ఏంటి శృతినా ప్రొడ్యూసర్ ఇక్కడ?
Thank you producer.
Welcome director. Arjun, ఇంతకీ ఈ కథలో హీరో ఎవరు, హీరోయిన్ ఎవరు?
చెప్తే షాక్ అవుతావు.
ఎవరో చెప్పు, షాక్ అవుతానో లేదో మళ్ళీ చూద్దాం.
ఈ కథకి హీరో నేనే.
మరి హీరోయిన్?
నువ్వే.
వాట్, నేనా?